హాయ్, హలో, నమస్తే అండి. Welcome back to Sridevi gardening tips. అందరూ ఎలా ఉన్నారు, ఏం చేస్తున్నారు? ఈరోజు వీడియో మందార మొక్క గురించి అండి. శీతాకాలంలో కొన్ని రకాల మందారాలు పువ్వులు పూయడం ఆపేస్తాయి. కొన్ని మందార మొక్కలు బాగా పూస్తాయి. నాటు మందారాలు, దేశీ మందారాలు అంటారు కదా, అవి చలికాలంలో పువ్వులు ఎక్కువగా పూయవు. కానీ హైబ్రిడ్ మందారాలు మాత్రం చలికాలంలో కూడా బాగా పువ్వులు పూస్తాయి. హైబ్రిడ్ మందారాలు బాగా పువ్వులు పూయాలంటే చలికాలంలో వీటికి ఏ విధంగా మనం కేర్ తీసుకోవాలి, ఏ ఫెర్టిలైజర్ ఇస్తే పువ్వులు ఎక్కువ పూస్తాయి. నేను చెప్పే ఫెర్టిలైజర్ కనుక మీరు మందార మొక్కకి ఇచ్చినట్టయితే పువ్వులు బాగా పూస్తుందండి. ఇంకా ఆలస్యం చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. Let's get started. సాధారణంగా మందారాలు ఎక్కువగా సమ్మర్లో, రైనీ సీజన్లో బాగా విపరీతంగా పువ్వులు పూస్తాయి. టెంపరేచర్ ఎక్కువ ఉండాలి మందారాలు బాగా పూయాలంటే. చలికాలంలో దేశీ మందారాలు ఎక్కువగా మన ఇంటి వాకిట్లో ఈ నాటు మందారాలను పెంచుకుంటాం కదా, red colour, white colour, pink colour, ఇంకా ఎల్లో కలర్, ఇవి నాటు మందారాలు. ఇవి సమ్మర్లోనే ఎక్కువగా పువ్వులు పూస్తాయి. ఎందుకంటే ఈ రకం మందారాలకు టెంపరేచర్ ఎక్కువ ఉండాలి, సన్లైట్ మంచిగా ఉండాలి, అప్పుడే ఇవి బాగా పువ్వులు పూస్తాయి. ఇవి డిసెంబర్ జనవరిలో టెంపరేచర్ తగ్గుతుంది కదా, అప్పుడు పువ్వులు పూయడం ఈ వెరైటీలో తగ్గుతుంది. పూసిన పువ్వుల సైజు కూడా చిన్నగా పూస్తాయి. ఆకులు చాలా వరకు ఈ నాటు మందారాల్లో వింటర్లో ఎక్కువగా పసుపు రంగులోకి మారి రాలిపోతుంటాయి. కొన్ని నాటు మందారాల్లో అయితే ఆకుల రంగు పర్పుల్ కలర్లోకి, ఊదా రంగులోకి కూడా మారుతుంది. స్ట్రెస్ వల్ల ఈ విధంగా జరుగుతుంది. ఈ రెండు నెలలు కూడా నాటు మందార మొక్కలు డార్మెంట్ స్టేజ్లోకి వెళ్తాయి. మొక్కలో గ్రోత్ తగ్గిపోతుంది, పువ్వులు తక్కువగా పూస్తాయి. ఈ సమయంలో మనం వీటికి ఎక్కువగా ఫెర్టిలైజర్స్ ఇచ్చి డిస్టర్బ్ చేయకూడదు. ఫుల్ సన్లైట్లోనే మొక్కను పెట్టుకోవడానికి ట్రై చేయండి. ఈ రెండు నెలలు డిసెంబర్ జనవరిలో మీరు నర్సరీ నుండి నాటు మందార మొక్కలు పర్చేస్ చేయకండి. వీటిని కొనాలంటే ఫిబ్రవరి మీకు కరెక్ట్ టైం అండి. అలాగే చలికాలంలో ఎక్కువగా వాటరింగ్ చేయకూడదు, ఓవర్ వాటరింగ్ చేయకూడదు. సాయిల్ చెక్ చేసుకుని పైన మట్టి పొడిగా అయిన తర్వాత మీరు వాటరింగ్ చేయాల్సి ఉంటుంది. ఇంకొక పాయింట్ ఏంటంటే ఈ సమయంలో ఈ నాటు మందార మొక్కలకు ప్రూనింగ్ కూడా చేయకూడదు. మీరు ఈ సమయంలో ప్రూనింగ్ చేస్తే గ్రోత్ తొందరగా రాదు. ఈ పాయింట్స్ మీరు గుర్తుపెట్టుకోవాలి. నాటు మందారాలకు ఈ విధంగా కేర్ తీసుకోవాలి వింటర్లో. ఇప్పుడు హైబ్రిడ్ మందార మొక్కల గురించి మాట్లాడుకుందాం. ఈ సీజన్లో హైబ్రిడ్ మందారాలు చాలా బాగా పూస్తాయి. ముఖ్యంగా ఇవి వర్షాకాలంలో, చలికాలంలో బాగా పూస్తాయి. ఈ సమయంలో మీరు ఒక కుండీలో నుండి ఇంకో కుండీలోకి మార్చి రూట్స్ బాగా పెరిగిన హైబ్రిడ్ మందార మొక్కలను రీపాటింగ్ కూడా చేసుకోవచ్చు. పెద్ద కుండీల్లోకి మార్చుకోవచ్చు. రీపాటింగ్ చేసేటప్పుడు రూట్స్ని డిస్టర్బ్ చేయకండి. మీరు ఒకవేళ కొత్త హైబ్రిడ్ మందార మొక్కల్ని నర్సరీ నుండి కొని తెచ్చుకోవాలనుకుంటే కూడా మీరు కొనుక్కోవచ్చు, నో ప్రాబ్లం అండి.
మీ దగ్గర ఉన్న హైబ్రిడ్ మందార మొక్కలు సరిగ్గా పువ్వులు పూయకపోతే ఇప్పుడు నేను చెప్పే టిప్స్ పాటించండి. ఫస్ట్ పాయింట్ ఏంటంటే వీటికి ఈ సమయంలో ఫుల్ డే సన్లైట్ ఉండాలి. ఎంత ఎక్కువ ఎండ మొక్క మీద పడితే అంత బాగా ఇవి పువ్వులు పూస్తాయి. హైబ్రిడ్ మందార మొక్కలకు ప్రూనింగ్ చేయాలి అనుకుంటే మొక్కలో గ్రోత్ బాగా ఎక్కువగా ఉంది, వీటికి ప్రూనింగ్ చేయాలి అనుకుంటే ఇప్పుడు చేయొచ్చండి. మొక్క అడుగు భాగంలో కూడా మట్టికి ఏమైనా కొమ్మలు తగులుతుంటే వాటిని కట్ చేసేయండి. కట్ చేసిన కొమ్మలను మీరు వేస్ట్ అనుకుని పడేయకండి. వాటి ద్వారా మీరు ఈ సమయంలో కొత్త మొక్కలు తయారు చేసుకోవచ్చు, వీటిని ప్రాపగేట్ చేసుకోవచ్చు. ఇంకొక పాయింట్ ఏంటంటే ఈ సమయంలో మనం పదిహేను రోజులకు ఒకసారి మందార మొక్క ఉన్న కుండీలో మట్టిని లూజ్ చేయాలి. కుండీలో మట్టిని లూజ్ చేసి గడ్డి, కలుపు మొక్కలు ఏమైనా ఉంటే వాటిని తీసి మట్టిని క్లీన్గా పెట్టుకోండి. ఇలా సాయిల్ని లూజ్ చేయడం వల్ల మొక్క వేర్లకు గాలి బాగా అందుతుంది, ఆక్సిజన్ సప్లై బాగుంటుంది. ఇప్పుడు మనం మందార మొక్కలు ఇలా పెద్ద సైజులో ఎక్కువగా పువ్వులు పూయడానికి ఏ ఫెర్టిలైజర్ ఇవ్వాలో తెలుసుకుందాం. ఇది ఖచ్చితంగా మీరు మందార మొక్కకు ఇవ్వాల్సిన మంచి ఫెర్టిలైజర్ అండి. ఇదేంటంటే బనానా పీల్ పౌడర్ అండి. అరటిపండు తొక్కలను నేను రెండు మూడు రోజులు ఎండలో ఎండబెట్టి ఇలా పౌడర్ లాగా చేశాను. బనానా పీల్స్లో పొటాషియం, ఫాస్ఫరస్, కాల్షియం, మెగ్నీషియం ఉంటాయి. పొటాషియం ఉండడం వల్ల పువ్వులు బాగా పూస్తాయండి. ఇదొకటి ఇస్తే సరిపోదు, దీంతో పాటుగా మనం మొక్కలో గ్రోత్ బాగా రావడానికి నైట్రోజన్ని అందించడానికి కొద్దిగా కంపోస్ట్ని కూడా ఇవ్వాలండి. వెర్మీ కంపోస్ట్ నేను రెండు వందల యాభై గ్రాములు తీసుకున్నాను. అందులో నేను మూడు చెంచాలు ఈ బనానా పీల్ పౌడర్ అరటిపండు తొక్కలను పొడి చేసి వేస్తున్నాను. తర్వాత ఒక్క అర చెంచా డిఏపి వేయండి. తర్వాత ఒక్క అర చెంచా డిఏపి వేయండి. డిఏపి అంటే డై అమోనియం ఫాస్ఫేట్. డిఏపిలో ఫాస్ఫరస్ ఎక్కువ ఉంటుంది. డిఏపి వల్ల మొక్క వేర్లు ఫాస్ట్గా పెరుగుతాయి. మనం ఇచ్చే ఫెర్టిలైజర్స్ అన్నీ మొక్క వేర్లు ద్వారా బాగా తీసుకోగలుగుతుంది డిఏపి ఇవ్వడం వల్ల. ఇది ఒక్క అర చెంచా వేయండి. ఏ మొక్కకైనా వేర్లు బాగా స్ట్రాంగ్గా పెరగాలంటే ఫాస్ఫరస్ అవసరం. మొగ్గలు ఎక్కువ రావాలంటే కూడా ఫాస్ఫరస్ ఉండాలి. తర్వాత ఇది ఒక్క చెంచా కాఫీ పౌడర్ అండి. మందార మొక్కలకు గులాబీ మొక్కల్లాగే ఎసిడిక్ సాయిల్ ఉండాలి. కాఫీ పౌడర్లో నైట్రోజన్ కూడా ఉంటుంది. అలాగే సాయిల్ని ఎసిడిక్గా ఉంచుతుంది. ఇది మీ మందార మొక్కలకి ఇవ్వాల్సిన కంప్లీట్ న్యూట్రిషన్ అండి. కాఫీ పౌడర్లో ఇంకా కంపోస్ట్లో నైట్రోజన్ ఉంటాయి. డిఏపిలో నైట్రోజన్, ఫాస్ఫరస్ ఉంటాయి. అలాగే అరటిపండు తొక్కల్లో పొటాషియం అధికంగా ఉంటుంది. ఇది మొక్కకి ఇవ్వాల్సిన ఓవరాల్ ఎన్పీకే ఫెర్టిలైజర్ అనమాట. ఎన్పీకే అంటే నైట్రోజన్, ఫాస్ఫరస్, పొటాషియం. ఈ మూడు కూడా మొక్కలకు కావాల్సిన అతి ముఖ్యమైన పోషకాలు. సాయిల్ లూజ్ చేసి మందార మొక్కకు ఇది ఇవ్వాలండి. మీ హైబ్రిడ్ మందార మొక్కలు పువ్వులు పూయకపోతే ఈ ఫెర్టిలైజర్ ఒకసారి ఇచ్చి చూడండి. నెలకు ఒకసారి ఇస్తే చాలు. ఇది ఇచ్చిన పది పదిహేను రోజుల్లో మొక్కలో కొత్తగా గ్రోత్ వస్తుంది, మొగ్గలు వేయడం మొదలు పెడుతుంది, పువ్వులు ఇలా చక్కగా పెద్ద సైజులో పూస్తుంది.
చలికాలంలో ఈ హైబ్రిడ్ మందారాలు ఎంత బాగా పూస్తాయో ఈ పువ్వులను మొక్కని పాడు చేసే కీటకాలు, చీడపీడలు చాలా ఎక్కువగా మొక్కకు పడుతుంటాయండి. మంచు వల్ల, వాతావరణం చల్లగా ఉండడం వల్ల ఫంగస్, ఇన్సెక్ట్స్ బాగా యాక్టివ్ అయిపోతాయి. ముఖ్యంగా పేనుబంక, ఎఫిడ్స్ అంటారు ఇంగ్లీష్లో. మా మందార మొక్కకు ఈ ఎఫిడ్స్ ఎలా పట్టాయో చూడండి. పేనుబంక ఇదంతా. మంచుకి ఇవి మొగ్గలకు కొత్తగా వచ్చే చిగుర్లకు అతుక్కుపోయి ఉంటాయి. ఇంకా పిండి నల్లి, మీలీబగ్స్ కూడా ఎక్కువగా పడుతూ ఉంటాయి మందార మొక్కలకు. తెల్లగా మొక్క కాండమంతా ఆకుల కింద పట్టేస్తుంది. అలాంటి చీడపీడలెన్నో మొక్కకు పడుతుంటాయి. వీటి వల్ల ఆకులు ముడతపడడం, ఆకుల రంగు మారిపోవడం, పువ్వులు మొగ్గగా ఉన్నప్పుడే పండుబారి రాలిపోవడం, పువ్వులు సరిగ్గా విచ్చుకోకపోవడం వంటి సమస్యలు మొక్కలో వస్తుంటాయి. ఈ చీడపీడల నుండి మొక్కను కాపాడుకోవడానికి ఒక చిన్న చిట్కా చెప్తాను. ఆర్గానిక్ పెస్టిసైడ్ని మనం ఇంట్లోనే తయారు చేసుకోవచ్చు. ఇవి కర్పూరం బిళ్ళలు, క్యాంఫర్ మన ఇంట్లో ఖచ్చితంగా ఉంటాయి కదా. వీటి స్మెల్ బాగా ఘాటుగా ఉండడం వల్ల ఆ స్మెల్కి ఇన్సెక్ట్స్ ఏవి మొక్క దగ్గరకు రావు. ఒక కర్పూరం బిళ్ళ ఒక లీటర్ వాటర్లో కలపాలి. అది డోసేజ్ అనమాట. నేను రెండు కర్పూరం బిళ్ళలు తీసుకుంటున్నాను. వీటిని మనం వేడి నీళ్ళలో వేసి మాత్రమే కరిగించాలి, అప్పుడే అవి కరుగుతాయి. స్టవ్ మీద వాటర్ వేడి చేశానండి. ఇందులో మనం రెండు కర్పూరం బిళ్ళలు వేయాలి. ఇది రెండు లీటర్ల వాటర్ అన్నమాట. వాటర్ వేడిగా ఉండడం వల్ల ఒక ఐదు నిమిషాల్లో ఇవి కరిగిపోతాయి. తర్వాత ఇందులో మనం వాటర్ చల్లారిన తర్వాత ఒక రెండు చెంచాలు వేప నూనెను కలపాలండి. నీమ్ ఆయిల్, వేప నూనె కూడా బాగా ఘాటుగా ఉండడం వల్ల ఆ స్మెల్కి కీటకాలు పారిపోతాయండి. ఒక లీటర్ వాటర్కి ఒక స్పూన్ కలపాలి. నేను తీసుకున్నది రెండు లీటర్ల వాటర్ కాబట్టి రెండు స్పూన్లు నీమ్ ఆయిల్ కలిపి బాగా మిక్స్ చేస్తున్నాను. ఇలా బాగా మిక్స్ చేసి మనం స్ప్రే బాటిల్లోకి వేసి మందార మొక్కల మీద, ఆకులపైన, మొగ్గలపైన, ఆకుల కింద భాగంలో బాగా స్ప్రే చేయాలి. మళ్ళీ వారం రోజుల తర్వాత ఇంకా పెస్ట్ ఏమైనా మిగిలింది అనిపిస్తే ఈ స్ప్రేని రిపీట్ చేయాలండి. ఈ విధంగా చేశారంటే మొక్కకు పట్టిన చీడపీడలు తగ్గుతాయి. Okay friends, that's all for today. Video మీకు నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ రిలేటివ్స్కి వీడియోని షేర్ చేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోస్ గార్డెనింగ్ రిలేటెడ్ చూడాలి అనుకుంటే వెంటనే Sridevi Gardening Tips ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Happy gardening, bye.